ఇంత ఒళ్ళు మీద exerciseలు చేయాలంటే అంతా ఇంత బాధ కాదు. ఇదివరకు రోజుల్లో పనిలో కష్టం ఉండేదండి. అందుకని ఎటువంటి వ్యాయామాలు చేయకపోయినా సరే శరీరాలు బలంగా ఉండేవి. కానీ ఇప్పుడు కష్టమున్న ప్రతి పనికి మిషన్లు వచ్చేసాయి. ఒకప్పుడు ఆ ఊర్లో ఉండే ఆహారం మాత్రమే మనకు దొరికేది. కానీ ఇప్పుడు ప్రపంచంలో దొరికే ప్రతిదీ మన ముందరకు వచ్చేసాయి. అండ్ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఉండే ఫుడ్ అంతా కూడా క్యాలరీ డెన్స్తో నిండిపోయింది. కరెంటే లేని రోజుల్లో లాస్ట్ మీల్ని సాయంత్రం ఆరు గంటలకే తినేసేవారు. కానీ ఇప్పుడు మనకి తొమ్మిది పదింటికి తింటున్నాం. పాత తరంలో టిఫిన్స్ అసలు తినేవారే కాదు. పదకొండు గంటల కల్లా వండుకొని భోంచేసేవారు. ఇంకా స్వీట్లు హాట్లు అయితే ఎప్పటికో పండగలకి నలుగురు కలిసి వండుకునేవారు. అలాగే వండుకున్నది నలుగురు పంచుకునేవారు. అలాగే అప్పటి రోజుల్లో నూనె వాడకం పెద్దగా ఉండేది కాదండి. ఇంక ఇప్పుడైతే మరి మనం నూనె లేని ఫుడ్డే తింటాం మానేసాం. కావాలంటే చూసుకోండి, మనం రోజు తినే ప్రతి ఫుడ్లోనూ సగం నూనెతో వండినవే ఉంటాయి. సో మీరు రెండింటిని బ్యాలెన్స్ చేయాలనుకుంటే మా ట్రైనర్ని సంప్రదించండి. చక్కగా మీతో ప్రతిరోజు exerciseలు చేయిస్తూ ఏం తినాలనే డైట్ కూడా వాళ్ళే చెప్తారు.